కర్ణాటకలో రవాణా చట్టాలను చూపించి ర్యాపిడో, ఊబర్ బైక్లను నిషేధించిన కాంగ్రెస్ గవర్నమెంట్కు హైకోర్టు షాక్ ఇచ్చింది. బైక్ ట్యాక్సీలు ప్రజలకు చాలా అవసరమైన వస్తువు అని తెలిపింది. అవేమీ లగ్జరీ గుడ్స్ కాదని, సామాన్య ప్రజలకు అవసరమయ్యే వస్తువులేనని, వాటిపై కొన్ని వందల కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయని చెప్పింది. ఇలా చేయడం ప్రజల జీవన హక్కును కాలరాయడమే అని పేర్కొంది. దేశంలో పదమూడు రాష్ట్రాల్లో ఈ సౌకర్యం అందుబాటులో ఉందని, కర్ణాటకలో మాత్రమే మోటారు వాహనాల చట్టం అడ్డు ఎందుకు వచ్చిందని చెప్పింది. ఈ చట్టాన్ని ఆధారంగా చేసుకుని బైక్ ట్యాక్సీలను నిషేధిస్తున్నామని చెబుతున్న రాష్ట్ర ప్రభుత్వ వాదనను తోసిపుచ్చింది. చట్టాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల జీవనోపాధిని అడ్డుకుంటామంటే కుదరదని తేల్చి చెప్పేసింది. నిజానికి ఓలా, ఊబర్లో బైక్లను వాడటం వల్ల ఎవరికీ నష్టం లేదు. వాటి వల్ల బైక్ నడిపే వారితో పాటు నార్మల్ పీపుల్కు యూజ్ అవుతుంది. ఇలా మ్యూచువల్ యూజ్ ఉన్న వాటిని ఉన్న పలంగా నిషేధించింది siddaramaiah government. ఇది కాస్త హైకోర్టుకు చేరగా అక్కడ గవర్నమెంట్కు చీవాట్లు పెట్టింది. మరి ఇప్పటికైనా బుద్ధి మార్చుకుని బైక్ ట్యాక్సీలను అలో చేస్తారా లేదా అనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే.